హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu బంధుకి సంబంధించి ఈరోజు ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు రానుంది, అలాగే రాని వారికి ఎప్పుడు రానుంది అనే అంశాల గురించి ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. తప్పకుండా మీరందరూ వీడియోని చివరి వరకు చూడండి. మన ప్రతి ఒక్క వీడియోని లైక్ చేయడం కూడా మర్చిపోకండి. ఇప్పుడే లైక్ చేసి సపోర్ట్ కూడా తెలియజేయండి. ఇక రైతు బంధు గురించి విషయాలకు వచ్చేసినట్లయితే ఈరోజు 4 నుండి 5 కేటగిరీల రైతుల ఖాతాలో డబ్బులు పడబోతున్నాయి. ఫిబ్రవరి 15 లోపు దాదాపుగా 7 ఎకరాల వరకు డబ్బులు అయితే పడబోతున్నాయి. 7 ఎకరాల వరకు వెంటనే వేయడానికి గల కారణం ఏంటి అంటే 13వ తారీఖు నాడు నల్గొండలో సీఎం కేసీఆర్ గారి సభ అయితే ఉందన్నమాట. ఈ సభ కంటే ముందే ఖచ్చితంగా రైతులకి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది అనే అంశంపై జవాబు ఇవ్వడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక శాఖకు ఆదేశాలు జారీ చేసినట్లుగా తెలుస్తుందన్నమాట. ఇప్పటి వరకు రైతు బంధు విషయంలో ఏదైతే వెనకడుగులో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఫిబ్రవరి 15వ తారీఖు కల్లా రైతులకి 7 ఎకరాల లోపు డబ్బులు మంజూరు చేయాలి అని చెప్పేసి నిధులను కూడా విడుదల చేసినట్లుగా తెలుస్తుంది. కాబట్టి రైతుల ఖాతాలలో ఫిబ్రవరి 15 లోపు దాదాపుగా 7 ఎకరాల వరకు ఖచ్చితంగా విడతల వారీగా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. కాబట్టి మీరు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సో కాబట్టి ఇవైతే లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే మీకు తెలియజేస్తుంటాను. మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి ఫాలో అవుతుండండి. మీ వీలైతే మీ తోటి మిత్రులకు కూడా సమాచారాన్ని షేర్ చేయండి. ధన్యవాదాలు.